తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఎవరెన్ని సినిమాలు చేసినా సరే హీరోల కెరీర్లలో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయే సినిమాలు మాత్రం కొన్నే ఉంటాయి. అలా మన నందమూరి balakrishna కెరీర్లో కూడా కొన్ని ప్రత్యేకమైన సినిమాలు ఉన్నాయి. వాటిల్లో అఖండ అయితే అగ్రస్థానంలో ఉంటుంది. ఎందుకంటే ఈ సినిమాతోనే మన బాలయ్య కెరీర్ ఒక ఊపందుకుంది. ఆయనకు మరెంతో మంది అభిమానుల్ని తెచ్చిపెట్టింది. కెరీర్లో తొలిసారి వంద కోట్ల గ్రాస్ వసూళ్లను నమోదు చేసి బాలయ్య మార్కెట్ని అమాంతం పెంచేసింది. అప్పటి వరకు వంద కోట్ల మార్క్ అనేది బాలయ్యకు గగనమైతే ఈ సినిమాతో ఆ ఫీట్ సాధించి తన సత్తా చాటి చెప్పారు బాలయ్య. అంతేకాదు, అఘోర పాత్రలో బాలయ్య ప్రదర్శించిన నట విశ్వరూపం కూడా మాటల్లో వర్ణించడం అంత సులువు కాదు. అసలు బాలయ్య తప్ప మరెవ్వరూ ఈ పాత్రలో సరిపోరని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. అంత అద్భుతంగా ప్రేక్షకుల మదిలో పదిలమైన ముద్ర పడేలా, ఇతర హీరోలకు సవాల్ విసిరేలా బాలయ్య ఆ అఘోర పాత్రలో అదరగొట్టేశారు. అందుకే ఈ అఘోర పాత్రను కొనసాగిస్తూ అఖండకు సీక్వెల్ చేస్తే బాగుంటుందని అప్పట్లో అభిప్రాయాలు కూడా వ్యక్తమయ్యాయి. ఈ విషయం డైరెక్టర్ బోయపాటి చెవిన పడడంతో మరోక్షణం ఆలస్యం చేయకుండా వెంటనే akhanda two సినిమాను ప్రకటించేశాడు. ఫస్ట్ పార్ట్కు మించి మాస్ కమర్షియల్ అంశాలతో పాటు ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో మరింత అద్భుతంగా ఈ సీక్వెల్ని రూపొందిస్తామని కూడా తెలిపాడు. కానీ ఈ అఖండ టూని ఎప్పుడు పట్టాలెక్కిస్తారు, ఏ టైంలో రిలీజ్ చేస్తారు అనే అంశాలను మాత్రం ఆ సమయంలో వెల్లడించలేదు. దీంతో ఈ ప్రాజెక్ట్ ప్రకటన ఎప్పుడెప్పుడు వస్తుందా అని నందమూరి ఫ్యాన్స్ ఆల్మోస్ట్ నాలుగు సంవత్సరాల వరకు వేచి చూశారు. ఎట్టకేలకు ఫ్యాన్స్ నిరీక్షణకు బ్రేకులు వేస్తూ బాలయ్య పుట్టినరోజు సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్లో akhanda two సినిమాను ప్రకటించారు. అక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ దీన్ని ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే విషయాలు మాత్రం రహస్యంగానే ఉంచేశారు. ఇప్పుడు లేటెస్ట్గా ఆ సీక్రెట్ని కూడా రివీల్ చేస్తూ akhanda two సినిమాను ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారో మేకర్స్ ప్రకటించారు. అవును, రెండు వేల ఇరవై ఐదు దసరా కానుకగా తాము ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుని విడుదల చేయబోతున్నామని మేకర్స్ అనౌన్స్ చేశారు. సెప్టెంబర్ నెలలో ఇరవై ఐదవ తేదీన తమ ప్రాజెక్టును పక్కాగా ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామని బల్లగుద్ది మరీ చెప్పారు. పనిలో పనిగా తమ akhanda two సినిమా షూటింగ్ కూడా ప్రారంభమైందని ఒక వీడియో ద్వారా వెల్లడించారు.
మరో విశేషం ఏమిటంటే ఈ అనౌన్స్మెంట్ వీడియోలో మన మేకర్స్ శివుడి నేపథ్యాన్ని బాగా హైలైట్ చేశారు. నిప్పులు చిమ్ముతున్న ఉగ్ర రూపంలో శివుణ్ణి చూపించడాన్ని బట్టి చూస్తే ఫ్యాంటసీ ఎలిమెంట్స్ ఇందులో పుష్కలంగా ఉంటాయని మనం అర్థం చేసుకోవచ్చు. చూస్తుంటే మన బోయమామ ఏదో గట్టిగానే ప్లాన్ చేశాడని, ఈసారి భూమి బద్దలయ్యే కంటెంట్తో షాక్ ఇవ్వనున్నాడని తెలుస్తోంది. మరి ఆ అంచనాలకు తగినట్టే ఈ సినిమా ఉంటుందా ఉండదా అనేది తెలియాలంటే రిలీజ్ దాకా వేచి చూడాల్సిందే.
అయిపోయి.